అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రార్థనా స్వరము నుంచి ఈరోజు వాగ్దానము ఆదికాండము 26వ అధ్యాయము 3వ వచనం. ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడైండి నిన్ను ఆశీర్వదించెదను. ఎలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రివైన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడును. ఆమేన్. హల్లెలూయా. అబ్రహాముకి దేవుడు మాట ఇచ్చాడు. ఆ మాట ఇస్సాకు ద్వారాగా నెరవేరుస్తాను. ఈ దేశంలో ఉండు, నేను చెప్పిన స్థలంలోకి వెళ్ళు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నేను నిలబడమన్న చోట నిలబడు అని ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ నిన్ను ఆశీర్వదిస్తాను. చూడండి, మనము కూడా దేవుని యొక్క మాట ప్రకారం మనము నిర్ణయం తీసుకోవాలి. ఆయన మాటను మనం నిర్లక్ష్యము చేయకూడదు, ఆలస్యము చేయకూడదు. దేవునికి మనము ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుని యొక్క మహాకృప మనకు కనుపరచబడుతుంది అన్నమాట. అప్పుడు ఆయన చెప్పిన మాట ప్రకారముగా ఆయన ఏదైతే మాట్లాడుతాడో ఆ మాట ప్రకారంగా మనము నిలబడి ఉన్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, ఆయన స్వరం విన్నప్పుడు, స్వరం ప్రకారం మనం నడుచుకున్నప్పుడు అద్భుతాలు చూస్తాం. ఇస్సాకు మరి అబ్రహాముకు విధేయుడై ఉన్నాడు కనుక లోబడ్డాడు, తండ్రి మాటకు లోబడ్డాడు. అందుకని అబ్రహాము ఇస్తానన్నటువంటి ఆ ఆశీర్వాదము ఇస్సాకుకి ఇస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. కారణం ఏంటంటే ఈ యొక్క వాగ్దానం అబ్రహాముకి ఎందుకు చేశాడంటే 5వ వచనంలో చూద్దాం. ఎలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడాలను, నా నియమములను గైకొనెనని చెప్పెను. నా ఆజ్ఞలన్నీ కూడా విన్నాడు, నేను చెప్పిన ప్రతి మాట ప్రకారం చేశాడు. అందుకనే ఆయన మాట ప్రకారం చేశాడు కనుకనే నేను ఈ యొక్క ఆశీర్వాదాలు ఆయనకు ఇస్తానన్న ఆశీర్వాదాలు నీకు కూడా దయచేస్తానని, నీ తండ్రి అయినటువంటి అబ్రాహాముకి ఇస్తానన్నటువంటి ఆ యొక్క మరి ఆశీర్వాదాలన్నీ కూడా నీకు నేను అనుగ్రహిస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, ఎప్పుడైతే మనం విధేయత కలిగి దేవుని మాటకు మనం లోబడి దేవుని మాట వింటామో, మనము పొందలేనటువంటిది మన పిల్లలు కూడా పొందుకుంటారు. అందుకనే దేవుని యందు మనం ఎప్పుడూ భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని ఆరాధించాలి. అది మన పిల్లలకు దీవెన, ఆశీర్వాదం. మీరు ఇప్పుడు చేసే ప్రతి ఉపకారం, ప్రతి పని మీ పిల్లలు మీరు అనుభవించినా అనుభవించకపోయినా, ఒకవేళ మీ క్రియలు బాగుండి, మీరు చేసే పనులు బాగుండి, ఒకవేళ దేవుడు దీవిస్తే మిమ్మల్ని దీవించవచ్చు. అలాగే మీ పిల్లలు కూడా మిమ్మల్ని దీవిస్తే మీ ఆస్తులన్నీ కూడా ఆస్తికర్తలు మీ కుమారులు అవుతారు, వారు కూడా దీవించబడతారు. ఈరోజు అబ్రహాముకి ఇస్తున్నటువంటి వాగ్దానం, అలాగే ఈరోజు మరి మళ్ళీ తిరిగి ఇసాకుకి ఇచ్చినటువంటి వాగ్దానం ఈరోజు ఇసాకుకి ఇస్తున్నాడా, మనకు కూడా ఆ స్వాస్థ్యం ఇస్తున్నాడు. మూడో వచనం ఏమన్నాడు? ఈ దేశమందు పరవాసి ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను. ఈ దేశంలో నువ్వు ఎక్కడి నుంచో వచ్చినావు, ఎక్కడో బతుకుతున్నావు, ఎక్కడో జీవిస్తున్నావు, ఎక్కడో పుట్టావు, నువ్వు ఈ దేశంలో ఉన్నావు, ఇక్కడే ఉన్నావు, ఇక్కడే నిలబడి ఉండు. నేను చెప్పే వరకు ఇక్కడే ఉండు, నేను మాట్లాడే వరకు ఇక్కడే ఉండు, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నిన్ను నేను దీవిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు కదా. ఈ విషయంలో మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి కుమ్మరించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.